Hi అండి, welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు వీడియో వచ్చేసి instant Holi colours, homemade natural Holi కలర్స్ని అయితే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. బయట చాలా రకాల మనకు మార్కెట్లో హోలీ కలర్స్ అమ్ముతారు. దాంట్లో ఎక్కువగా కెమికల్స్ అయితే కలుపుతారు కదా. మనకు కళ్ళల్లో పడినా, నోట్లో పడినా, ఎక్కడ పడినా మనకైతే కలర్లు అంత మంచిగా కావు కదా. ఆడినంతసేపు ఆడతాం, తర్వాత మనకైతే ఎఫెక్ట్ అయితే చూపిస్తుంది కదా. బయట నుండి కలర్స్ని కొనాల్సిన అవసరం లేకుండా న్యాచురల్గా ఇంట్లోనే ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నాం. వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నేనైతే ఒక ఐదు బౌల్లో కార్న్ఫ్లోర్ త్రీ త్రీ స్పూన్స్ అయితే ఆల్రెడీ ముందే రెడీ పెట్టేసుకున్నాను. మూడు మూడు స్పూన్ల మీకు కావాల్సినంత అయితే తీసుకోండి. నేనైతే అన్నిట్లో ఐదు బౌల్లో సమానంగా కార్న్ఫ్లోర్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు సేమ్ సమానంగా కార్న్ఫ్లోర్ అయితే తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ green colour, apple green colour food కలర్ని తీసుకుంటున్నాను. ఇంకొకటి కేసర్ ఎల్లో తీసుకున్నాను, ఆరెంజ్ రెడ్ అని తీసుకున్నాను, ఇంకొకటి బీట్రూట్ తీసుకున్నాను. మన ఇంట్లో వాడే పసుపునైతే తీసుకున్నాను. నేను ఐదు బౌల్లో కార్న్ఫ్లోర్ తీసుకున్నాను కదా, ఇక్కడ ఐదు కలర్స్ని అయితే యూజ్ చేస్తున్నాను. ఇక్కడ ముందుగా ఒక బౌల్ తీసుకొని గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ కొద్దిగా వేసేసి వాటర్ అయితే పోసేసాను కదా. కలర్ పూర్తిగా కరిగిపోయేంత వరకు మంచిగా కలుపుకున్నాను కదా. ఇప్పుడు ఒక బౌల్లో కార్న్ఫ్లోర్ కప్పునైతే తీసుకొని ఈ కలిపిన గ్రీన్ కలర్ వాటర్ని అయితే పోసేసి ఈ విధంగా కలుపుకుంటున్నాను కలర్ని స్పూన్ తోటి అయితే. చూడండి మీరు ఈ విధంగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు చూడు, కలర్నంతా కార్న్ఫ్లోర్ పీల్చుకొని ముద్దలాగా అయిపోతుంది. దాని సైడ్కి అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇదే బౌల్లో ఆరెంజ్ రెడ్ని తీసుకున్నాను. మీకు కావాల్సినంత తీసుకొని కొన్ని వాటర్ అయితే పోసేసి ఆ కలర్ మొత్తం కరిగేంత వరకు మనం చేతితోటి కానీ స్పూన్తో కానీ ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇంకొక కప్పు తీసుకున్నాను. ఈ కప్పులో ఈ కలిపిన ఈ ఆరెంజ్ వాటర్ని అయితే పోసేసి స్పూన్ తోటి అయితే కలుపుకుంటున్నాను. మనం స్పూన్ తోటి కలిపినప్పుడు మనకు వాటర్ పోసినప్పుడు మొత్తం కార్న్ఫ్లోర్ అనేది ముద్దలాగా అయిపోతుంది. కార్న్ఫ్లోర్ అనేది ఆ వాటర్ని పీల్చుకొని ఈ విధంగా ముద్దలాగా అయితే అయిపోతుంది. ఇప్పుడు దీని సైడ్కి పెట్టేశాను. ఇప్పుడు ఇదే బౌల్లో కేసర్ ఎల్లో తీసుకుంటున్నాను. మీకు కావాల్సినంత తీసుకోండి, ఇంతని ఏమీ లేదు. కొద్దిగా వాటర్ యాడ్ చేసేసి దీన్ని కూడా అలాగే కలుపుకోవాలి. చూడండి, కలర్ కిందికి అలాగే ఉండిపోయింది. మంచిగా కలుపుకున్న తర్వాత ఇంకొక బౌల్ తీసుకొని ఈ కేసర్ ఎల్లో వాటర్ కూడా మొత్తం పోసేసి ఒకసారి స్పూన్తో కానీ చేత్తో కానీ మీరు ఏ విధంగా అయినా సరే కలుపుకోండి. కార్న్ఫ్లోర్ మొత్తం ఆ కలర్ వాటర్ని అబ్జర్వ్ చేసేసి మొత్తం నానిన తర్వాత ముద్దలాగా అయితే అయిపోతుంది. ఇలా కలపడం వల్ల కలరు ఇంత అంతనేం లేదు, మీ ఇష్టం ఉన్నంత తీసుకోండి. చూడండి, మొత్తం ఒక చపాతీ పిండి ముద్దలాగా ఏ విధంగా అవుతుందో ఆ విధంగా అయింది. ఆ బౌల్ పక్కకు పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇంట్లో వాడే హోమ్ మేడ్ పసుపుని ఇక్కడ ఒక స్పూన్ నిండి అయితే తీసుకుంటున్నాను.
మీకు కావలసినంత అయితే తీసుకోండి. ఈ విధంగా తీసుకొని ఇప్పుడు ఈ బౌల్ పక్కన పెట్టేసి ఇందులో వాటర్ పోసేసి ఉండల్లాగా లేకుండా చేత్తో కానీ స్పూన్తో కానీ మంచిగా కలుపుకోవాలి పసుపునైతే. ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇంకొక కప్పు తీసుకోవాలి కార్న్ఫ్లోర్ది. ఈ పసుపు వాటర్ అందులో పోసేసి ఇప్పుడు స్పూన్ తోటి అంతా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఒక టూ త్రీ మినిట్స్కి వాటర్ అంతా కార్న్ఫ్లోర్ అయితే పీల్చుకుంటుంది. పీల్చుకొని ముద్దలాగా పిండి అయితే అయిపోతుంది. చూడండి, ఈ విధంగా చాలా మెత్తగా ముద్దలాగా అయితే అయిపోతుంది. మీకు చేతితోటి కలిపి చూపిస్తున్నా. ఈ బౌల్ని కూడా పక్కన పెట్టేశాను. ఇప్పుడు బీట్రూట్ని పీల్ తీసేసి ఫ్రెష్గా కడిగేసి ముక్కలు కట్ చేసుకొని మిక్సీలో వేసేసుకొని కొంచెం వాటర్ పోసేసి మెత్తని ప్యూరీలాగా పేస్ట్ అయితే పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా పట్టుకున్న తర్వాత టీ జాలితోటి ఒక దాంట్లో మంచిగా వడబోసేసుకోవాలి రసాన్ని. మనకు బీట్రూట్ వాటర్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ వాటర్ చూడండి ఎంత తిక్కుగా వచ్చాయో. ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టేసి ఇంకొక కార్న్ఫ్లోర్ కప్పునైతే తీసుకున్నాను. ఇప్పుడు పట్టుకున్న ఈ బీట్రూట్ వాటర్ మీకు కావలసినన్ని ఆ పిండిలో తడిసే విధంగా అయితే పోసుకొని స్పూన్తో కానీ చేత్తోటి కానీ మంచిగా కలుపుకోవాలి. ఫస్ట్ కలుపుకోగానే పిండి అయితే కలవదు. ఒక ఫైవ్ మినిట్స్ అలాగే వదిలేసామనుకో పిండి మొత్తం కలర్ని పీల్చుకున్న తర్వాత ఈ విధంగా ముద్దలాగా అయితే రెడీ అవుతుంది. మంచిగా స్పూన్ తోటే చేత్తోటి ఈ విధంగా అనుకోవాలి. చూడండి, ఫైవ్ కలర్స్ నేను వాటర్లో కలిపి ఈ విధంగా కలిపేస్తే ముద్దలాగా రెడీ అయిపోయినాయా చూడండి. మీకు చూపిస్తున్నాను. ఇక్కడ pink, orange, red, green, yellow homemade natural colours ఐదు కలర్స్ని అయితే మీకు చూపించాను. ఇంకా చాలా రకాల కలర్స్ అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటిని ఒక హాఫ్ అన్ అవర్ వరకు నేనైతే ఎండలో పెడుతున్నాను. చూడండి ఇప్పుడు ఎలా ఉన్నాయి, ముద్దలాగా ఉంది కదా, చాలా మెత్తగా ముద్దలాగా చపాతి పిండి ముద్దలాగా ఉంది కదా. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తిరిగి చూడండి, చాలా పొడి పొడిగా వచ్చేస్తాయి కలర్స్. నేను ఎండలో పెట్టినప్పుడు ఏ విధంగా ఉన్నాయి, తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తిరిగి చూస్తే కలర్స్ మొత్తం ముద్దలాగా తడిదనం మొత్తం పోయి వాటర్ మొత్తం పీల్చేసుకొని పొడి పొడిగా వచ్చేసాయి చూడండి. ఇలా ఎండలో మంచిగా ఆరబెట్టిన తర్వాత ఇప్పుడు ఒక్కొక్క కలర్ని మిక్సీలో వేసుకొని మనం ఒక చుట్టు తిప్పాలి. ఇక్కడ ఫస్ట్ ఎల్లో కలర్ మిక్సీలో వేసేసాను చూడండి మీరు. ఇలా ఒక చుట్టు తిప్పగానే మనకు మంచి స్మూత్గా పౌడర్ అయితే వచ్చేస్తుంది. చూడండి ఎంత స్మూత్గా. దీన్ని ఇప్పుడు అదే బౌల్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు ఆరెంజ్ కలర్ని కూడా మిక్సీలో వేసేసి ఒక చుట్టు తిప్పాను. చూడండి ఎంత మంచిగా పొడిలాగా పౌడర్ లాగా మనం బయట ఏ ఏ విధంగా అయితే కొనుక్కుంటామో అదే విధంగా వచ్చేసింది కదా. ఇప్పుడు గ్రీన్ కలర్ని కూడా అదే విధంగా వేసేసి మిక్సీలో ఒక చుట్టు తిప్పాలి. చూడు తిప్పగానే మనకైతే సూపర్గా కలర్ అయితే వచ్చేసింది గ్రీన్ కలర్.
దీన్ని కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పింక్ కలర్ కూడా మిక్సీలో వేసేసి ఒక చుట్టు తిప్పగానే మనకు ఫైన్ పౌడర్ లాగైతే వచ్చేస్తుంది. దీన్ని కూడా అదే బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకొని లాస్ట్ ఫైనల్లో ఆరెంజ్ కలర్ని కూడా మిక్సీలో వేసుకొని ఒక చుట్టు తిప్పగానే మనకైతే ఫైన్ పౌడర్ లాగా మంచిగా వచ్చేస్తుంది. ఇలా అన్ని బౌల్లోకి తీసేసుకొని ఒక్కసారి మీరు ఇప్పుడు కలర్ని అబ్జర్వ్ చేయండి, ఎంత బాగా వచ్చాయో. ఇంకా కొంచెం మీకు తడిగా అనిపిస్తే ఫ్యాన్ కింద కానీ ఎండలో కానీ ఆరబెట్టుకోండి. చూడండి, ఎంతో న్యాచురల్గా homemade Holi colours ready. మనం బయట ఏ విధంగా అయితే మార్కెట్లో కొనుక్కుంటామో అదేవిధంగా కలర్స్ అయితే చాలా బాగా వచ్చాయి. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ దాకా ఎవరైనా ఈ కలర్స్ అయితే ఆడుకోవచ్చు. సైడ్ ఎఫెక్ట్ ఏమీ ఉండదు. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి కలర్స్ని. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు అలా సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నా నోటిఫికేషన్స్ అన్నీ మీకైతే వస్తాయి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీకు కంపల్సరీ బయట నుంచి కొనాల్సిన అవసరం లేకుండా న్యాచురల్గా ఇంట్లోనే హోమ్ మేడ్ కలర్స్ని అయితే ప్రిపేర్ చేసుకోండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.